వర్ధిల్లాలి ఉద్యోగుల ఐక్యత, వర్ధిల్లాలి ఉద్యోగుల ఐక్యత. అమలు చేయాలి జీవో నెంబర్ థర్టీ సిక్స్, అమలు చేయాలి జీవో నెంబర్ థర్టీ సిక్స్. అరవై రెండు సంవత్సరాలకు పదవీ విరమణ వయసు, అరవై రెండు సంవత్సరాలకు పదవీ విరమణ వయసు.
రెగ్యులర్ చేయాలి. ఒకటి మూడు రెండు వేల పంతొమ్మిది నియామకాలు, రెండు వేల పంతొమ్మిది నియామకాలు, రెండు వేల తర్వాత నియామకాలు. డిసిసిబిలో ఇరవై ఐదు శాతం కోట భర్తీ చేయాలి. డిసిసిబిలో ఇరవై ఐదు శాతం కోట, డిసిసిబిలో ఇరవై ఐదు శాతం కోట. గ్రాట్యుటీ చట్ట ప్రకారం, గ్రాట్యుటీ చట్ట ప్రకారం, గ్రాట్యుటీ చట్ట ప్రకారం, గ్రాట్యుటీ చట్ట ప్రకారం మా కోరికలు, మా కోరికలు, మా కోరికలు, న్యాయమైన మా కోరికలు తీరే వరకు పోరాటం, న్యాయమైన మా కోరికలు తీరే వరకు పోరాటం. జిందాబాద్, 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 జిందాబాద్. వర్ధిల్లాలి జేఏసీ, జేఏసీ, జేఏసీ. ఉద్యోగుల ఐక్యత, ఉద్యోగుల ఐక్యత. లాభ నష్టాలతో నిమిత్తం లేకుండా జీతాలు, లాభ నష్టాలతో నిమిత్తం లేకుండా జీతాలు, లాభ నష్టాలపై జీతాల జీతాలు, లాభ నష్టాలతో సంబంధం లేకుండా జీతాలు. జిందాబాద్, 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 జిందాబాద్. సవరణ చేయాలి. రెండు వేల పంతొమ్మిది రెండు.
అసోసియేషన్ వారు ఈరోజు ధర్నాలో భాగంగా ఇచ్చినటువంటి రిప్రజెంటేషన్ తీసుకోవడం జరిగింది. ఇందులో ఉన్నటువంటి అంశాలు మీ యొక్క హెచ్ఆర్ పాలసీకి సంబంధించి కానీ, అదేవిధంగా మీ రిటైర్మెంట్ ఏజ్ గురించి కానీ, లేదా సొసైటీకి రావాల్సినటువంటి ఇప్పుడు ఏవైతే పేర్కొన్నారో మెంబర్స్ షేర్ క్యాపిటల్ మీద ఇంట్రెస్ట్ పే చేయవలసి వస్తుంది కాబట్టి డీసీసీబీ వాళ్ళు కూడా సొసైటీలకి సిక్స్ పర్సెంట్ ఇంట్రెస్ట్ ఇవ్వాలని, ఈ డిమాండ్లన్నింటినీ కూడా పరిశీలించి ఉన్నతాధికారులు, రాష్ట్ర స్థాయిలో ఉన్నటువంటి ఉన్నతాధికారులకి పంపి దీన్ని కన్సిడర్ చేయమని కోరడం జరుగుతుంది. ఓకే, అదే అదేనండి, అందులో అదే మీ ఇందులో ఉన్నటువంటి అంశాలన్నీ కూడా ఏవైతే ఇందులో పేర్కొన్నారో ఆ అంశాలన్నింటినీ కూడా ఉన్నతాధికారులకు తెలియజేయడం జరుగుతుంది. అక్కడి నుంచి ప్రభుత్వం వారు దీన్ని సా సానుకూల వైఖరి వస్తుందని ఆశిస్తున్నాను.
మురళీకృష్ణ గారికి మనందరి తరఫున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. చెప్పారు పై అధికారులు తెలియజేస్తామని. ఏమైనా సొసైటీ ఉద్యోగులు ఈ కాలంలో మానసికంగా చాలా ఒత్తిడికి గురవుతూ ఉన్నారు.
తెలియని పనిభారం పెరుగుతూ ఉంది. ప్రభుత్వం నుంచి రావాల్సిన రాయితీలు, ఇతర సమస్యలు పరిష్కారం కావట్లేదు, ఆలస్యం అవుతూ ఉన్నాయి. కాబట్టి మా అందరి తరపున మిమ్మల్ని వారు మరింత ఒత్తిడి పై అధికారులకి మీ మా తరపున మీరు ఒత్తిడి చేసి ఈ జిల్లాలో కోఆపరేటివ్, ఈ జిల్లా కాదు రాష్ట్ర వ్యాప్తంగా, ముఖ్యంగా పశ్చిమ గోదావరి జిల్లాలో సహకార ఉద్యోగులు ఎక్కువ, అనేక వ్యాపారాలు రైతులకు సేవా కార్యక్రమం చేస్తున్నారు. కాబట్టి ఆర్సీఎస్ వద్ద కానీ ఇతర అధికారుల వద్ద కానీ వీరు ఉద్యోగులు పడుతున్న బాధను మరింత మనందరి తరపున వారి గొంతుని వినిపించి మన సమస్యల పరిష్కారానికి వారు సహకరించమని, ఆ విధంగా మనం ముందుకు వచ్చినందుకు మరొక్కసారి వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.